అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. కొన్ని సమయాల్లో మన భయమే మనల్ని బలహీనులుగా చేస్తుంది. ఆ భయమే కొన్ని సమయాల్లో మనల్ని చంపేస్తుంది కూడా. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని చెప్పినది చేస్తే ఆ భయములన్నిటిలో నుండి మనల్ని తప్పించి ఒక బలమైన శక్తిగా దేవుడిని మలుచుకుని మనుషుల ఎదుట నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. ఒక పర్వతారోహుడు అంటే ఆ పర్వతాలు ఎక్కే వారు ఉంటారు కదా, అతను ఒకడు ఒంటరిగా పర్వతం ఎక్కుతున్నాడు. చిమ్మిటి చీకటి పడింది, రాత్రి వేళ అతడు పర్వతం ఎక్కుతున్నప్పుడు అది కాలు జారి ఆ పర్వతం మీద నుండి ఆ కిందకి పడిపోతూ ఉన్నాడు. ఆ కింద పడిపోతున్న సమయంలో అతను అనుకున్నాడు, ఇక ఈ రాత్రి నా పని అయిపోయింది, ఆ పర్వతం లోయలో పడిపోతే కనీసం ఇక ఎముక కూడా మిగలదు అని పెద్ద కేకలు వేస్తూ భయముతో పెద్ద పెద్ద అరుస్తూ ఉన్నాడు. చివరికి అతను నడుము కట్టుకున్న తాడు అది కింద పడిపోకుండా ఆ తాడు అతని గాలిలో ఆపేసింది. గాలిలో నిలబడిపోయి ఉన్నాడు. అప్పుడు అనుకున్నాడు, అమ్మయ్య నేను కింద పడి చనిపోలేదు, బ్రతికే ఉన్నాను అనుకున్నాడు. ఆ అర్ధరాత్రి నిశిరాత్రి చెమ్మ చీకటి వేళ అప్పుడు అతను కళ్ళు మూసుకుని దేవుని ప్రార్థిస్తున్నాడు. ప్రభువా, దేవుడా, నన్ను కాపాడు, ఈ రాత్రి ఈ తాడుగాని తెగిపోతే నేను కింద పడి చచ్చిపోతాను, నన్ను కాపాడమని దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. ఆ నిశ్శబ్ద సమయంలో దేవుని స్వరం అతనితో వినబడుతుంది. నా కుమారుడా, నేను నిన్ను కాపాడటానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఆ పట్టుకున్న ఆ తాడుని, ఆ నడుము కట్టుకున్న తాడుని నువ్వు చాకుతో కోసేయి, నువ్వు దాన్ని ఆ తాడును వదిలిపెట్టేసేయి అని చెప్తే అతను చాలా కోపంతో, ఇప్పుడు ఈ తాడును కానీ వదిలిపెడితే నేను కింద పడి చచ్చిపోతాను అని ఆ దేవుని మీద చాలా కోపంగా మాట్లాడుతున్నాడు.
ఆ నిశ్శబ్ద సమయంలో దేవుడు చెప్తున్నాడు, నేను కాపాడుతాకు నేను రెడీగా ఉన్నాను, నువ్వు ఆ తాను వదిలిపెట్టేసాయి అంటున్నప్పుడు ఆయన ఈ తాను వదిలిపెడితే నేను కింద పడి చచ్చిపోతాను అని రాత్రంతా కూడా ఆ తాడుతోనే వేలాడుతూ ఉన్నాడు. తెల్లారింది, రెస్క్యూ టీం వెళ్ళింది, తెలిసిన విషయం. రెస్క్యూ టీం వెళ్ళిన సమయంలో, ఆ వెళుతున్న సమయంలో ఆయన ఆ చలికి ఆ తాడును పట్టుకొని అలాగే బిగిసిపోయి చచ్చిపోయాడు. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, ఆయన ఆ రాత్రిపూట తాడు కిందకి వేలాడే కదా, భూమికి 2 అడుగుల దూరం మాత్రమే ఉంది. 2 అడుగుల్లోనే ఉన్నాడు. 2 అడుగుల దూరంలో భూమికి ఎత్తుకి 2 అడుగుల్లోనే ఉన్నాడు. అందుకే దేవుడు అతను తాడు కోసేస్తే కింద భూమి మీద పడి దిగిపోతాడు. అది అతను గమనించక, నేను తాడు వదిలిపెడితే నేను కింద పడి చచ్చిపోతాను అనుకున్నాడు. కానీ కింద కాపాడటానికి దేవుడి కిందే భూమి ఉంది, భూమి కిందకు వచ్చేసావని ఆ దేవుడు ఎరిగి వదలమంటే అతను తాడును వదలకుండా ఆ చలికి బిగిసిపోయి చచ్చిపోయాడు. కొన్ని సమయాల్లో మనం దేవుని మాట మీద నమ్మిక ఉంచకుండా మన స్వబుద్ధిని మనం ఆధారం చేసుకుంటాం. ఆ స్వబుద్ధిని ఆధారం చేసుకుని మనం కష్టాల మీద కష్టాలు, నష్టాల మీద నష్టాలు మనం కొని తెచ్చుకుంటాం. కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో అది కష్టమైనా సరే మనం దేవుని మాట మీద నమ్మిక ఉంచి, దేవుని మాట మీద నమ్మిక ఉంచితే మనం దేవుడు మనను కాపాడుతాడు. దేవుడు మనను అనుకున్న గమ్యానికి చేరుస్తాడు. ఆ విషయం గమనించకుండా ఇతను తన సొంత బుద్ధిని ఆధారం చేసుకున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చదివినట్లయితే సామెతల గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోనకుండా నీ పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవా మీద నమ్మిక ఉంచమన్నాడు. ఆయన దేవుడి మీద నమ్మిక ఉంచకుండా ఇతను స్వబుద్ధిని ఆధారం చేసుకున్నాడు. ఆ రాత్రిపూట అతను చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈ రాత్రికాల సమయం ఈ సమయంలో ప్రభువు చెప్తున్న మన మాట, మనం దేవుని మీద నమ్మిక ఉంచాలి, దేవుని మీద మనం ఆధారపడాలి. అప్పుడు దేవుడు మన జీవితంలో ఆయన ఆశ్చర్యకార్యాన్ని ప్రభు జరిగిస్తాడు. చూసినట్లయితే మత్తయి సువార్త 14వ అధ్యాయము 27వ వచనం మనం చూసినట్లయితే, ఆ రాత్రి చిమ్మిటి చీకటి వేళ అర్ధరాత్రి పూట తెల్లవారుజామున 4వ జామున శిష్యులు దోణిలో ప్రయాణం వెళ్తున్నారు.
పెను తుఫాను చెలరేగింది. అలలు అలజడి ఆ దోణిని ముంచెత్తుతున్నాయి. ఆ సమయంలో నడ్డి సముద్రంలో చిమ్మి చీకటి వేళ అంటున్న మాట ఏంటి తెలుసా? ఈ రాత్రి ఈ సముద్రంలో మునిగి మేము చచ్చిపోతాం అని పెద్ద పెద్ద కేకలు వేస్తున్నాడు. దేవుడు ఆ సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నప్పుడు దేవుడు ఒక మాట అన్నాడు. చూడండి, 14వ అధ్యాయము 27 వచనం. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పెను. వాళ్ళు 26 వచనం చూసినట్లయితే, ఆయన సముద్రం మీద నడుచుకుంటూ శిష్యులు చూసి తొందరపడి భూతమని చెప్పుకొని భయం చేత కేకలు వేశారు. కొన్ని సమయాల్లో మన భయమే మనల్ని బలహీనులుగా చేస్తుంది. మన భయమే మనలను ముందుకు నడవకుండా చేస్తుంది. యేసు ప్రభు రక్షించడానికి వస్తుంటే వీళ్ళేమన్నారు? తొందరపడి భూతము అన్నారు. అంటే అప్పుడు కేకలు వేస్తున్నారు. అప్పుడు దేవుడు అన్నాడు, మీరు భయపడవద్దు, నేనే అని చెప్పాడు. అప్పుడు పేతురు అన్నాడు, నీవే అయితే ప్రభా, నీ నీటి మీద సముద్రం మీద నడిచి వచ్చినట్లుగా నాకు సెలవిమ్ము అన్నాడు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, అయితే నీకు దేవుడు అప్పుడు వెంటనే సెలవు పుచ్చుకున్నాడు. అయితే రమ్మని ప్రభు పిలిచాడు. పేతురు సందేహించకుండా నడి సముద్రములో ఆయన అడుగుపెట్టిన వెంటనే ఆ దేవుడికి మనకే తెలుసు, సముద్రం మీద నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం. నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. సగం దూరం నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత గాలిని చూసి అతను మునిగిపోవటం ప్రారంభించాడు. యేసును చూసినంతసేపు సముద్రం మీద నడుచుకుంటూ వెళ్ళాడు. అలలు ఏం చేయలేకపోయినాయి, సముద్రం ఏం చేయలేకపోయింది, అతను తుఫాన్లు ఏం చేయలేకపోయినాయి. ఎప్పుడైతే గాలిని చూశాడో అతను మునిగిపోవటం ప్రారంభించాడు. అంటే యేసును చూసినంతసేపు అతను అన్ని పరిస్థితుల్లో కూడా ముందుకెళ్ళిపోయాడు. తన స్వబుద్ధిని ఆధారం చేసుకున్నప్పుడు అతను మునిగిపోవటం ప్రారంభించాడు. గాలి దేనికి సాదృశ్యంగా ఉందంటే సామెతల గ్రంథంలో మనం చెప్తాం. గాలి సామెతల గ్రంథం 1:27 చూసినట్లయితే అపాయానికి సాదృశ్యం, కష్టానికి దుఃఖానికి సాదృశ్యం. అంటే నీ కష్టం వచ్చినప్పుడు, అపాయం సంభవించినప్పుడు నీవు నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నువ్వు దేవుడి మాట మీద ఆధారం చేసుకొని నువ్వు దేవుని వైపు నువ్వు చూసి వెళ్తే నీకు కష్టాల్లో కూడా దేవుడు నీకు నష్టం రానివాడు, దుఃఖములో కూడా దేవుడు నీకు సంతోషాన్ని ఏర్పరుస్తాడు, అపాయములో కూడా ఉపాయాన్ని దేవుడు తెలియపరుస్తాడు. అప్పుడు ప్రభువు అతను లేపి అతని వెంట నడిపించుకొచ్చినప్పుడు ఆ దోణి మీద ఎక్కినప్పుడు ఆ సముద్రాన్ని గద్దించగా నెమ్మలవాయను, ఆ దరికి వారు సురక్షితంగా చేరుకున్నారు. దేవుని స్తోత్రం. దేవుడు మాట మీద నమ్మికొచ్చినంతసేపు పేతురు నడుచుకుంటూ వెళ్ళాడు. ఈ రోజున ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ అపాయం వచ్చినా నీవు ఆ కష్టాల్లో కూడా దేవుని మీద నమ్మిక ఉంచు. నష్టాలు రానియకుండా ఆ కష్టాలని నీకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు.
ఆ దేవాతి దేవుడి మీద నువ్వు నమ్మిక ఉంచు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, దేవుడి మీద నమ్మిక ఉంచు. దేవుని స్తోత్రం. సారెపతు విధవరాలు ఉంది కదా, పిండిలో కుండలో ఉన్న పిండి అంతా అయిపోయింది, అంతా అయిపోయింది. ఆ సమయంలో ఏలియా చెప్తాడు, భయపడక నువ్వు పోయి రొట్టెను చేసుకు తినమన్నాడు. అర్థమైందండి? అయ్యా కుండలో పిండి లేదయ్యా, బుడ్డిలో నూనె లేదయ్యా అంటే భయపడవద్దు, నువ్వు పోయి నేను చెప్పినట్లు చేయి అన్నాడు. కుండలో పిండి లేకపోయినా, బుడ్డిలో నూనె లేకపోయినా దేవుడు ఆ ఏలియా దైవజనుడు చెప్పినట్టుగా పోయి చేస్తే అప్పుడు ఆ రోజుతో వాళ్ళు చచ్చిపోదాం అనుకున్న వాళ్ళు కుండ నిండా పిండి ఉంది, బుడ్డి నిండా నూనె ఉంది, కరువు భూమి మీద వర్షం పడినంత వరకు సారెపతు విధవరాలు, తన కొడుకు, తన తల్లిదండ్రులు వాళ్ళు సమృద్ధిగా తిన్నారు. దేవుని స్తోత్రం కలుగునుగా. వాళ్ళు సమృద్ధి దయచి దేవుడి మాట వినకపోతే ఆ రోజుతోనే చచ్చిపోయేది ఆమె. దేవుడి మాట విని దేవుడి మీద నమ్మిక ఉంచింది, ఆ పని చేసింది, కుండ నిండా పిండి ఉంది. తెలుసా మీకు? ద్రాక్షారసం అయిపోయినప్పుడు మరియ తల్లి ఏముందో తెలుసా? మీరు ఆయన చెప్పినట్లు ఆయన మాట వినండి అని అంది. మీరు పోయి ఆయన చెప్పినది చేయండి అంది. ఆయన పరిచారకులు పిలిచి యేసుప్రభువారు చెప్పినట్లుగా చేశారు. మళ్ళీ ఆ బాణంలో, రాతి బాణంలో నీళ్ళు నింపన్నప్పుడు నీళ్ళు నింపారు. అద్భుతం. ఆ బాణంలో నీళ్లు ద్రాక్షరసంగా మారింది. దేవుని స్తోత్రం. ఆ దేవుడు ఆయన మాట చెప్పినట్టుగా చేశారు. అద్భుతం ఏంటి తెలుసండి? ఆ బాణంలో నీళ్లు అద్భుత ద్రాక్షరసం మారింది. ఏంటి స్థితి మారిపోయింది. ఏంటి తెలుసండి? రంగు రుచి లేని ఆ నీటిని ఆయన మధురమైన ద్రాక్షరసంగా మార్చాడు, రంగు గల మార్చాడు, అవమానాన్ని ఘనతగా మార్చాడు. అర్థమైందండి? అనుమానాన్ని ఘనతగా మార్చాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుడి మాట వింటే, ఆ దేవుడు చెప్పినట్లుగా చేస్తే నీ జీవితంలో అపాయాల్లో కూడా దేవుడు నిన్ను కాపాడి, కష్టములో కూడా కాపాడి నిన్ను దీవిస్తాడు. దేవుడి మాట వింటే కరువులో కూడా సమృద్ధినిచ్చి దేవుడు చుట్టుపక్కల కరువు తల్లాడిపోతున్నా నిన్ను దేవుడు పోషిస్తాడు. దేవుడి మాట వింటే ఆ దేవుడి మాట వింటే రంగు రుచి లేని నీళ్ళని మధురమైన ద్రాక్షరసంగా మార్చాడు. అంటే మన స్థితిగతులను దేవుడు మార్చేస్తాడు, అవమానాన్ని ఘనతగా మార్చాడు. ఈరోజు మన జీవితాల్లో ఆయన మాట మీద నమ్మిక ఉంచి ఆయన మాట చొప్పున చేసి ఆయన ఇచ్చే ఆశీర్వాదానికి మనం వారసులుగినట్లుగా భయపడకండి, నేనే ధైర్యం తెచ్చుకున్నానని ప్రభు చెప్తున్నాడు. ఆ యవనస్తుడు అతను భూమికి 2 అడుగులే ఉన్నాడు. దేవుడు చెప్పినట్లుగా తాడు వదిలిపెట్టినట్లయితే అతడు బ్రతికేవాడు. ఈరోజు మీ జీవితంలో కూడా ఏది దేవుడు చెప్పినప్పుడు కూడా వదిలిపెట్టలేదు నీవు, ఏది నీవు విడిచిపెట్టకుండా ఇంకా దాన్ని పట్టుకుని కూర్చున్నావు, దాన్ని ఇప్పుడే వదిలిపెట్టు. నువ్వు అద్భుతం చూస్తావు, ఆశీర్వదించబడతావు, అద్భుతమైనటువంటి మార్పు నీ జీవితంలో కలుగు చేస్తాడు. ఆ దేవుడు మీకు తోడైనగాక. పరిశుద్ధుడైన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. ఈ దినమున మీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా ఈ వాక్యం విన్న బిడ్డలందరి జీవితాల్లో కూడా అలాంటి గొప్ప కార్యం జరిగించమని, వాళ్ళు ఏదైతే పట్టుకొని నీ మాట మీద నమ్మిక ఉంచుకుని ఉన్నారో దాన్ని విడిచిపెట్టి నీ యందు నమ్మిక ఉంచేటట్లుగా విశ్వాసంలో బలపరచమని ప్రభా, వారి కష్టాల్లో తోడుకొండండి, అపాయములో మీరు తోడుకోండి ప్రభా, వాళ్ళని ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాం.